హాయ్ అండి, మా ఇంట్లో గులాబ్ జామ్. ఇవిడేంటి ఎక్కువ గులాబ్ జామే చూపిస్తుందా అంటారా? నాకు గులాబ్ జామ్ అంటే ఇష్టం, కానీ చేయటం రాదండి. ఒకవేళ చేసినా సరే ఉండలు ఉండలుగా వస్తాయి. అందుకే ఇప్పుడు మక్కోళ్ళ ఇంటికి వెళ్తే కానీ మక్క చేసి పెడుతుంది. ఇంకా ఆవిడ దివ్య గారు అని ఉన్నారనమాట. ఆవిడ నా స్టూడెంట్, నా దగ్గర నేర్చుకున్నారు. ఆవిడ కూడా అంతే, అదేంటి వాళ్ళ ఇంటికి వెళ్తే పెట్టారు, తర్వాత బాగుందండి అంటే తర్వాత మళ్ళీ పనిమాల కూడా చేసుకుని తెచ్చేవాళ్ళు నాకు పార్లర్కి, వెస్ట్ గోదావరి పాలకొల్లులో. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత చేపిస్తున్నా. మా అమ్మాయికి కూడా ఇష్టం లేండి, మా వంట కూడా చేసేస్తుంది, నేను చేయనులేండి. నాకు ఇష్టం పని చేయటం అంటే ఇష్టం, కానీ టైం ఉండాలి. మధ్య మధ్యలో ఈ ఫోన్స్ ఇవి ఇవి రావడం వల్ల నాకు ఇంట్రెస్ట్ అనేది పోతుంది. నాకు ఇల్లు సర్దుకోవడం అన్నా ఇష్టం, చక్కగా వంటలు చేయడం అన్నా ఇష్టం, వండి పెట్టడం ఇష్టం, అన్నిట్లో ఉండాలనిపిస్తుంది. కానీ ఏం చేస్తాం, బిజీ లైఫ్ అయిన తర్వాత. ఈరోజు నేను పనిమాల కావాలని వీడియోస్ తీస్తున్నానండి. ఈ మధ్య పెట్టట్లేదు నా వీడియోస్ అని. ఇవన్నీ దీంట్లో షిఫ్ట్ చేసేసి ఫ్రిడ్జ్లో పెడితే ఎవరు కావాలంటే వాళ్ళు తింటారు. Bye friends.